ట్రాలీ బ్యాగ్ free. Welcome to Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా ఆళ్ళగడ్డ అండి. మా దగ్గర ఏ వస్తువు అయినా సరే మీరు Bajaj ఫైనాన్స్ లో పర్చేజ్ చేయండి. ఒక అద్భుతమైన ట్రాలీ బ్యాగ్ ని మీ సొంతం చేసుకోండి. మూడు నుంచి నాలుగు వేల రూపాయలు విలువ గల ఈ ట్రాలీ బ్యాగ్ ఉచితం. ఈ ఆఫర్ రేపటి నుంచి స్టార్ట్ అయింది అండ్ ఈ నెలాఖరు దాకా కంటిన్యూగా ఉంటది. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి చూడండి, బ్రదర్ వచ్చేసరికి ఫోన్ ఎఫ్ థర్టీ వన్ తీసుకున్నాడు. Eight G B, two fifty six G B. Down payment ఎంత కట్టావు?
Zero zero payment.
Zero payment. వేల ఐదు వందలు పాత ఫోన్ ఇచ్చినందుకు ఎక్స్చేంజ్ ఆఫర్లు ఇచ్చాం. సో అన్న ఏమి ఇవ్వాలా, కానీ మేము మాత్రం ఒక ఫోన్ ఇచ్చాం, ఒక ట్రావెల్ బ్యాగ్ ఇచ్చాం, ఒకటి వాచ్ ఇచ్చాం మా సురేంద్ర మొబైల్స్ తరపున. సో మీరు కూడా జీరో డౌన్ పేమెంట్ కావాలా? వచ్చేసేయండి. నెక్స్ట్ మంత్ కాదు, డిసెంబర్ లో మీకు కంత వచ్చేది. నలభై రోజులు టైం ఉంది. ఆ టైంని మొత్తం యూటిలైజ్ చేసుకోండి. Bajaj కార్డు ఉందంటే, హండ్రెడ్ పర్సెంట్ సిబిల్ ఉందంటే zero down payment, zero processing fee. అస్సలు మిస్ చేసుకోవద్దు, త్వరపడండి. లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ ఆఫర్. ఒక వ్యక్తి రెండు ఫర్ రెండు గాయలు తీసుకోవచ్చు. మొబైల్స్ ఒకటి, టీవీ ఒకటి, రెండు కొట్టించుకుంటే రెండు గిఫ్ట్స్ వస్తాయి. మొబైల్ కొట్టించుకోవచ్చు, మంచం తీసుకోవచ్చు. రెండు తీసుకుంటే రెండు గిఫ్ట్లు వస్తాయి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సపోర్ట్.